శ్రీ గణేశాయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. మేషరాశి వారి ఇంటికి ప్రతిరోజు కూడా రహస్యంగా రాత్రి సమయాలలో ఈ దేవత వచ్చి వెళుతుంది. మీరు ఎన్ని పనులలో ఉన్నా సరే ఒక 8 నిమిషాలు ఈ వీడియోని పూర్తిగా వినండి. ఎందుకు అని అంటే గనుక ఈ వీడియోలో మేం చెప్పేటటువంటి విషయాలను మీరింటే ఆశ్చర్యపోతారు, మీ గుండె జల్లుమంటుంది. రాత్రిపూట రహస్యంగా ఒక దేవత మీ ఇంటికి వచ్చి వెళ్తోంది. అయితే ఆ దేవత అసలెవరు అని మీకే తెలుస్తుంది. అంటే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలాగే దానికి మించినటువంటి ఆనందానికి మీరైతే గురవుతారు. ఇన్నేళ్ల నుండి అసలు ఎంత చిన్న విషయాన్ని మేము తెలుసుకోలేకపోయామా? మా జీవితంలో కష్టాలు నష్టాలు ఎదుర్కొంటూ ఇన్ని సమస్యలు పడటానికి అసలు కారణం మేమేనా అని మీరే ఆశ్చర్యానికి గురవుతారు. అవునండి, మీరు ఎదుర్కొంటున్న సమస్యలకు అసలు కారణం ఏంటో మీకు తెలిసిన తర్వాత ఖచ్చితంగా మీరైతే కన్నీళ్లు పెట్టుకుంటారు. కాబట్టి నేను చెప్పినట్టుగా ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తుంది. ఇక అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ చేసి జై భవానీ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వచ్చినట్లయితే ఈ 12 రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశిని. ఈ మేషరాశి అధిపతి అంగారకుడు. అశ్విని నక్షత్రంలోని 4 పాదాలు, భరణి నక్షత్రంలోని 4 పాదాలు, కృతిక నక్షత్రంలోని 1వ పాదం, అంటే మొత్తం 9 నక్షత్ర పాదాలలో జన్మించిన వాళ్ళు అందరూ కూడా ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వాళ్ళ గురించి చూస్తే గనుక వీరు ఎటువంటి వారంటే వీరికైతే చాలా తెలివి అనేది ఉంటుంది. ఏ సమస్య వీరికి ఎదురైనా కానీ అస్సలు దాని గురించి బాధపడరు, వెనకడుగు వెయ్యరు. ముందుకు వెళ్తూ ఆ సమస్యను ఎలా దాటాలి, ఆ సమస్యను ఎలా పరిష్కరించుకోవాలి అనేటటువంటి ఆలోచన ఎప్పటికీ చేస్తూ ఉంటారు. వీరి జీవితంలో వచ్చే ఏ ఛాలెంజ్నైనా కూడా ఈజీగా ఫేస్ చేయడానికి సిద్ధంగా ఉంటారు. మేషరాశి వారి జీవితంలో వీరు వయస్సుకు మించినటువంటి కష్టాలను మోస్తూ ఉంటారు. వీరికి చిన్నతనం నుండి కూడా అటువంటి కష్టాలను చూసి అటువంటి కష్టం మళ్ళీ మన జీవితంలోకి రావద్దు అని దాన్ని ఎలా అయినా దాటాలి అని ఎప్పుడూ కృషి చేస్తూ సక్సెస్ఫుల్గా ముందుకు దూసుకు వెళ్తూ ఉంటారు. ఇక మేషరాశికి వచ్చే సమస్యలు ఎలా ఉంటాయి అంటే చాలా పెద్ద సమస్యలుగానే ఉంటాయి అని చెప్పుకోవాలి. వీరికి ఉండేటటువంటి సమస్యలను చూసి ఎప్పుడు భయపడరు. వీరికి ఉండే సమస్యలను ఎలా అయినా సరే అధిగమించాలి అనే మనస్తత్వం మేషరాశి వారికి ఉంటుంది. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా ఓటమిని అంగీకరించరు. ఇక వీరు ఎలా ఆలోచిస్తారంటే వీరి సమస్య యొక్క పునాది మీదనే దృష్టి పెడతారు. ఇలా వీరు డీప్గా ఆలోచించి వీళ్ళకుండే సమస్యని తొలగించుకుంటారు. మేషరాశి వారు ముఖ్యంగా పైపైన మాటలను విని పైపైన విషయాలను తెలుసుకొని ఏ పని కూడా చేయరండి. వీరికి లోతైన విశ్లేషణ అనేది అధికంగా ఉంటుంది. అయితే వీరు కొన్నిసార్లు చంచల స్వభావాన్ని కలిగి ఉంటారు. ఏదైనా ఆలోచన చేస్తూ ఉంటే గనక అది మధ్యలో ఆపేసి ఇంకో ఆలోచన చేస్తూ ఉంటారు. ఇటువంటి స్వభావం ఉండటం కారణంగానే వీరి జీవితంలో కొన్నిసార్లు సమస్యలకు గురవుతారు.
వీరు ఎవరికి కూడా అంత తేలిగ్గా అర్థం కారు. ఎవరైనా వీళ్లకు కీడు తలపెట్టాలని చూస్తున్నారని గనక వీళ్ళకు అర్థమైతే వీరు ఎప్పుడు అప్రమత్తంగా మారిపోతారో వీళ్ళకే తెలియదు. ఈ రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా అందరికంటే భిన్నంగా ఆలోచిస్తారు. ఇక మేషరాశి వారి ముందు ఎవరైనా ఇబ్బందులకు గురి అవుతూ వారు బాధపడుతూ ఉంటే గనక వారికి సహాయం చేయడం కోసం వీరు ఎట్టి పరిస్థితుల్లో వెనుకడుగు వేయనే వేయరు. మేషరాశి వారు వీరి మాటలతో గాని వీరి చేతులలో గాని ఎక్కడా కూడా ఎవరికి దొరకరు. వీరి వ్యూహాలు అనేవి ఎవరికి కూడా అర్థం కాదు. ఇక మేషరాశి వ్యక్తులు వారి చిన్న వయసు నుండి కూడా ఎక్కువగా కష్టాలను చూశారు. అందుకే వీరు తమ జీవితంలో ఇక మీదట అలాంటి కష్టాలనేవి రాకూడదు అని ఆలోచిస్తూ దానికోసమే కష్టపడతారు. ఈ మేషరాశి వారు 10 మందిలో ఒకరిలా ఉండటం అంటే వీళ్ళకి ఏమాత్రం నచ్చదు. నలుగురిలో వీళ్ళైతే ఒకలా ఉంటే మాకు ఇంకొక ప్రత్యేకత ఏముంది, మాకంటూ సపరేట్ స్టేటస్ ఉండాలి, అందరికంటే కూడా మేము గొప్పగా ఉండాలి, సమాజంలో నాకు గుర్తింపు అనేది ప్రత్యేకంగా ఉండాలి, మేమంటే ఏంటో నిరూపించుకోవాలి అనే ఆలోచన ఈ మేషరాశి వారు ఎక్కువగా చేస్తూ ఉంటారు. మేషరాశి వారి గురించి చూసినట్లయితే గనుక ఎప్పుడు కూడా వీరికి అన్ని మంచి లక్షణాలే కలిగి ఉంటాయి. వీరికి తెలివి అనేది బాగా ఉంటుంది. వీరికి ఆలోచన సరళి అనేది బాగుంటుంది. ఈ మేషరాశి వారికి చేతిలో ఎప్పుడు కూడా డబ్బు అనేది ఉంటుందని చెప్పొచ్చు. వీరు వాళ్లకు సంబంధించిన కష్టాలను తొలగింపజేసుకోవడం కోసం చాలా కష్టపడతారు. మేషరాశి వారికి డబ్బుల పరంగా ఎలాంటి లోటు అనేది ఉండదు. అలా డబ్బులకు లోటు అనేది ఉండకుండా ఉండేందుకే వీరు ఎప్పుడు ప్రయత్నిస్తూ ఉంటారు. అందుకే వీరు తమ జీవితంలో ఎప్పుడు కూడా గొప్పగా ఉండే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. మేషరాశి వారి గురించి చూసినట్లయితే వీరు తమ చిన్నతనం నుండి కూడా ఎన్నో కష్టాలను అనుభవించిన వారే అయి ఉంటారు. ఒకసారి మనం ఆలోచిస్తే గనుక వీరికి కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ అనేది కూడా ఉండదు. వీరికి నా అనుకున్న వాళ్ళు కూడా చాలా అవమానించారని చెప్పొచ్చు. అటువంటి పరిస్థితులు వీరికి చాలానే ఉంటాయి. ఇలాంటివి వీరు జీవితంలో ఎదుర్కొన్నారు. కాబట్టి ఇక మీదట వీళ్ళు జీవితం అనేది ఎప్పుడు కూడా సమస్యలు అనేవి లేకుండా ఉండేందుకే ప్రయత్నం చేస్తూ ఉంటారని చెప్పొచ్చు. ఇటువంటి వాటికి వీరి జీవితంలో ఎదుర్కొన్నారు కాబట్టి తమ జీవితంలో మీరు ప్రత్యేకమైన స్థానంలో ఉండాలి అని అయితే అనుకుంటూ ఉంటారు. కాబట్టి నేను జీవితంలో ఎదగాలి, నా లైఫ్ అనేది మారాలి, నేను ఒక ప్రత్యేకమైన స్థానంలోకి చేరుకోవాలి అని వీరు మంచి చెడులు అన్నిటినీ కూడా పూర్తిగా అర్థం చేసుకొని డబ్బు అనేది మన దగ్గర ఉంటేనే ఎవ్వరు కూడా మనల్ని ఏమీ అనలేరు అనేటటువంటి విధంగా మారొచ్చు అని వీరు ఆలోచిస్తూ ఉంటారు. అందుకే వీరు ఎప్పుడు కూడా డబ్బు మీద ఫోకస్ పెట్టేసి వీరు ఎదగడానికి ప్రతినిత్యం కష్టపడుతూ శ్రమిస్తూ ఉంటారు. మేషరాశి వారికి కుటుంబ సభ్యులు వీరి యొక్క భాగస్వాములు ఎవరైతే ఉంటారో వారిని నిజంగా చాలా అంటే చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవాలి. ఈ మేషరాశి వారు ఎవరినైతే పెళ్లి చేసుకుంటారో వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు. అంటే వారు కలలో కూడా ఊహించినటువంటి అదృష్టాన్ని ఈ మేషరాశి వాళ్ళు చూపిస్తారని చెప్పొచ్చు.
మేషరాశి వారి ఇంట్లోకి రహస్యంగా ఈ దేవత తిరుగుతుంది. ఆమె ప్రతిరోజు కూడా వీళ్ళ ఇంటికి వస్తూ వెళ్తోంది. ఈ దేవత ఎప్పటి నుంచైతే మీ ఇంట్లో అడుగు పెడుతుందో అప్పటి నుండి కూడా మీకైతే చాలా వరకు ఎన్నో రకాలైనటువంటి ప్రమాదాల నుండి, సమస్యల నుండి త్రుటిలో తప్పించుకున్నారనే చెప్పుకోవాలి. మీరు ఎన్నో సమస్యలు బాధలు పడుతూ ఉంటూ ఉంటే గనుక ఆ దేవత మీరు ఉండే ఇబ్బందుల నుండి ఎప్పటికప్పుడు కూడా కంటికి రెప్పలా కాపాడుతూ వస్తుందనే చెప్పొచ్చు. లేదంటే మీరు మీ జీవితంలో ఈ మాత్రం సక్సెస్ కూడా చూడలేని వారు. అయితే అలా చెప్తున్నారంటే కారణం మీకు ఆ దేవత అనుగ్రహం అనేది ఉంది కాబట్టే. మీరు మీ జీవితంలో కాస్తో కూస్తో సంతోషంగా ఉంటున్నారంటే దానికి గల కారణం ఆ దేవతనే. కాబట్టి మీరు ఆ దేవతను గుర్తించేటటువంటి సమయం అయితే వచ్చేసింది. కాబట్టి ఆ దేవత గురించి మీరు ఇప్పుడు తెలుసుకోవాల్సిన సమయం, సందర్భం వచ్చేసింది. ఎందుకు అని అంటే మీ జీవితంలో ఉండే సమస్యలన్నీ కూడా పూర్తి స్థాయిలో తొలగిపోతాయని చెప్పుకోవాలి. అసలు ఇంకా మీ జీవితంలోకి ఇక కష్టాలు అనేవి రావు అని చెప్పొచ్చు. ఆ దేవత ఎవరో తెలిసిందంటే మీ గుండె జల్లుమంటుంది. మరి ఆ దేవత ఎవరో కాదు, మీ కులదైవమే. మీరు ఒకసారి మీ పెద్దలను అడిగి తెలుసుకోండి. ఒకవేళ మీకు తెలియకపోతే మీరు పెద్దవాళ్ళను కానీ లేదా అమ్మమ్మలు తాతయ్యలను కానీ మీరైతే ఒకసారి అడిగి ఆ దేవత మీ కులదేవత ఎవరు అనేది తెలుసుకోండి. అసలు మీకు కులదైవం ఉందా, ఉంటే ఎక్కడ ఉంటుంది అనేటటువంటి పూర్తి వివరాలు తెలుసుకోండి. ఈ మేషరాశి వారికి కులదైవం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ప్రతిరోజు ఆమె మీ ఇంటికి రాత్రి సమయాలలో వచ్చి వెళ్తూ ఉంటుంది. ఆమె మీ నుండి పూజలను, నైవేద్యాలను కోరుకుంటూ ఉంది. మీ జీవితంలో ఉండే కష్టాలన్నిటికీ కూడా చెక్ పెట్టేయడానికి ఆ దేవత ఆశీర్వాదం మీరైతే ఇప్పుడు పొందబోతూ ఉన్నారు. అందుకే మీ ఇంట అడుగుపెట్టింది. ఎందుకో అని అంటే గనుక ఈ మేషరాశి వారికి కోపం కూడా అధికంగా ఉన్నప్పటికీ, మీరు ఎక్కువగా అరిచే వాళ్ళు అయినప్పటికీ వీరికి మనస్తత్వం అనేది చాలా మంచిగా ఉంటుందన్నమాట. ఆ మంచితనానికి ఆ దైవం యొక్క ఆశీర్వాదం అనేది ఈ రాశి పరంగా చాలా పుష్కలంగా ఉంది. మీరు ఒకసారి గమనించి చూడండి, మీకే అర్థం అవుతుంది. ఏంటంటే మీ ఇంటి బయట ఏదో ఒక శబ్దం అనేది రాత్రి సమయాలలో వస్తూ ఉంటుంది. అయితే మీరు డోర్ తెరిచి చూసినట్లయితే గనుక ఎవరూ కనిపించరు. ఒక్కోసారి మీకైతే గజ్జల చప్పుడు కూడా వినిపిస్తూ ఉంటుంది. ఎవరో నడుస్తూ ఉన్నట్లు శబ్దం అనేది వస్తుంది. అయితే ఖచ్చితంగా ఆ శబ్దం మరి ఎవరిదో కాదు, మీ కులదైవానిదే. ప్రతి ఒక్కరికి కూడా తమ కులదైవం అనేది వేరువేరు దేవతగా అయితే మీ కులదైవం ఉంటుంది. కాబట్టి మీ కులదైవం గురించి వెంటనే తెలుసుకోండి. అయితే మీ కులదైవం ఎవరో కామెంట్లో తెలియజేయండి, అస్సలు మర్చిపోవద్దు. ఆ దైవం మీ ఇంటి చుట్టూ తిరుగుతూ ఉంది అని చెప్పుకోవాలి. మీకు ఉండే చాలా రకాల సమస్యలకు పరిష్కారం ఇవ్వాలి అని ఆ అమ్మవారు అయితే ప్రయత్నం చేస్తూ ఉంది.
అంతకుముందు మీకు ఆర్థిక సమస్యలు ఉండొచ్చు, కుటుంబ సమస్యలు ఉండొచ్చు, అంటే భార్యాభర్తల మధ్య ఏమైనా గొడవలు కావచ్చు, అటువంటి జరిగి ఉంటాయి. అయితే చాలా వరకు కూడా అవైతే తగ్గిపోతూ ఉన్నాయని చెప్పుకోవాలి. ఇదంతా కూడా ఆ అమ్మవారి యొక్క అనుగ్రహం వల్లనే జరుగుతుంది. ఇదైతే మీరు ఒకసారి గమనించి చూస్తే మీకే తెలుస్తుంది. ఇకనైనా మీరు తెలుసుకుని ఆ అమ్మకు సంబంధించినటువంటి పూజలను మీరైతే చెయ్యండి. మీ శక్తి మేర మీరైతే అమ్మవారిని ఆరాధించండి. అంటే ఆ అమ్మవారి ఫోటోని మీ ఇంట్లోకి తెచ్చుకొని పూజ చేయడం కానీ, లేదా ఆ అమ్మవారిని మీ ఇంట్లో ప్రతిష్ఠించడం కానీ ఇటువంటి చేయండి. ఇప్పటికైనా మీరు వాటిని మొదలుపెట్టండి. మీ పెద్దలను అడిగి తెలుసుకోండి, కులదైవం ఎవరు, ఎలా ఉంటుంది, ఎలా పూజించాలి అని, ఆ కులదైవాన్ని ఎలా ఆరాధించాలి, ఎటువంటి నైవేద్యాలు అమ్మకు సమర్పించాలి, ఇటువంటి అంశాలను మీరైతే ఖచ్చితంగా ఇప్పటి నుండి తెలుసుకొని మీ కులదైవాన్ని పూజించడం అయితే మొదలుపెట్టండి. కాబట్టి మీరైతే మీ కులదైవానికి పూజించడం వలన మీ మీద ఆ కులదైవ అనుగ్రహం అనేది వస్తుంది. ఇప్పటి నుండి పూజించడం మొదలుపెట్టండి. ఎందుకంటే మీ నుండి ఆ అమ్మవారైతే పూజలను కోరుకుంటుంది. ఇప్పటి వరకు మీ లైఫ్ ఎంత అయితే బాగుందో ఇప్పుడు అంతకు మించి కూడా బాగుంటుంది. మీరు ఎన్ని పనులు చేస్తూ ఉన్నా, ఏ దేశంలో మీరు ఉన్నా, ఎక్కడ ఉన్నా కానీ దైవం ముందు అవి ఏమీ కూడా పనిచేయవు. కాబట్టి ఇకనైనా మీరు మేలుకోండి. మీరు మీ కులదైవాన్ని పూజించడం ప్రారంభించండి. ఆ దేవత యొక్క అనుగ్రహం మీరైతే పొందండి. మీరు మీ కులదైవాన్ని పూజించడం కారణంగా మీ జీవితంలో ఎంతో వృద్ధి అనేది చూస్తారు. ఆర్థిక పరంగా, విద్యాపరంగా, కుటుంబ పరంగా, వ్యాపార పరంగా, ఉద్యోగపరంగా ఇలాంటి అనేక మార్పులు అయితే చోటు చేసుకుంటాయి. కాబట్టి ఒకసారి ట్రై చేసి చూడండి. మీ జీవితంలో తప్పకుండా మార్పు అనేది పొందుతారు. మీరైతే మీ నమ్మకాన్ని పూర్తిగా ఆ దైవం పైన ఉంచి పనులు చేసుకోండి. తప్పకుండా సక్సెస్ అవుతారు. ఈ విషయంలోనైతే ఎటువంటి డౌట్ లేనే లేదు. చూసారు కదా, మేషరాశి వారికి ఏ విధమైన మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయి, మీ ఇంట్లో ఏ దేవత తిరుగుతుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు కూడా షేర్ చేయండి. ఇలా చేస్తే మరికొంతమందికి ఈ వీడియో రీచ్ అవుతుంది. ఇక ఇలాగే మరిన్ని వీడియోలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.